చేసుకునే మిషన్ ఈ స్టెప్స్ వస్తే మనం బయటకు పోకుండా, నేను ఇది తెప్పించుకున్నానప్పుడు ఇట్లా పిన్ను పెట్టేసామనుకో, అది అలా లైట్ అలా బొలి పెలిగిద్ది. రక్తం తెప్పించకూడదు. దాని మీద ఒక డ్రాప్ బ్లడ్ వేసేస్తే ఇట్లా వస్తుంది చెకింగ్. 119 ఉంది షుగరు. ఎండలు ఎక్కువైనా షుగర్ పెరిగిందని చెప్పి నేను ఉదయాన్నే ఏం తినకుండా చెక్ చేసుకున్నాను. 119 ఉంది. అయినా ఒళ్ళంతా మంటలు, అరికాలు మంటలు విపరీతంగా ఉండే. షుగర్ పెరిగిందని చెక్ చేసుకుని షుగర్ అయితే ఒక రకంగా కంట్రోల్లో ఉన్నట్టుగా ఉంది. కానీ ఒళ్ళంతా ఈ ఎండలకి ఒళ్ళంతా మంటలు, అరికాల మంటలు. చాలామంది ఏసీ ఎందుకు కొనుక్కున్నారు అని అంటున్నారు. కానీ ఏసీ కొనుక్కోవడానికి కారణం ఏంటంటే మనకి డబ్బులు ఎక్కువే కాదండి. నేను స్థలం అమ్మినప్పుడు కొనుక్కున్నాను అది. ఎందుకంటే ఈ మంటలు తట్టుకోలేక ఒళ్ళంతా సెగలు మంటలు. నేను చేసే ఆయిల్ పనికి నాకుండే షుగర్కి మంటలు రేతి నిద్ర పడుతూ ఉదయం పొగులు పనికి పోవంటే నీరసంగా ఉంటుంది. అందువల్ల కొనుక్కోవడమే కానీ తప్పనిసరి పరిస్థితుల్లో కొనుక్కున్నాం. అదేమి లగ్జరీ కోసమో ఇంకోటి దానికోసం కొనుక్కోం. ఆరోగ్యాలు బాగాలేక కొనుక్కున్నాం. ఇదండి పరిస్థితి. షుగర్ చూశారు కదా, 119 ఉంది పరగడుపున. అదే కొంచెం లైట్గా 90 ఉండాల్సింది ఒక 20 ఎక్స్ట్రా ఉంది. నాకు షుగర్ ఉంది కాబట్టి ఇంకా ట్యాబ్లెట్ వేసుకోలేదు. కానీ ఒళ్ళంతా మంటలు, అరికాల మంటలు ఉన్నాయి. మరి ఈ ఎండల దెబ్బకి ఇలా అవుతుంది పరిస్థితి. మనమే కష్టపడి పనిచేయాలి. అదే ఫ్రెండ్స్, బాయ్, గుడ్ మార్నింగ్.